హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను వంకాయలు కూర చేస్తున్నానండి. ఎటువంటి మసాలాలు వేయకుండా చక్కగా చూడండి, కావాల్సినవి వంకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లిపాయలు. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి చిటపట్లాడుతుండగానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి కలిపేసుకోండి ఇలాగా. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. చూడండి, వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేసేసుకోవాలి కచ్చా పచ్చాగా. ఇలా మిక్స్ చేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇదంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఇలా మగ్గినాక ఇప్పుడు మనము వంకాయ ముక్కలు వేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలండి. రుచికి తగినంత కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే 2 చెంచాలు దీంతో వేసాను. చూడండి, ఇది కూడా బాగా మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. చూడండి, ఒకసారి మధ్యలో మూత తీసుకుని చూస్తూ ఉండాలి. ఎట్లా అంటే మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో మనము కలబెట్టుకుంటూ కలుపుతూ ఉండాలండి. చూడండి, ఎప్పుడైనా కూర లేట్గా అంటే తొందరగా అవ్వదు అనుకున్న కూరల్లో ఉంటే పప్పు అలాంటివి లేట్ అవుతాయి కదా, ఈ కూర అయితే ఒక 10 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా తొందరగా అయ్యే కూర అంటే ఈ పొడి వంకాయ కూరే. చాలా ఫాస్ట్గా అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దేంతో అయినా తినొచ్చు, చపాతీతో అయినా రైస్తో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించండి.